దాని ప్రకారం ఆరోపణ ఏంటంటే ఆవిడ కొట్టేయాలనుకుంది రెండు వేల కోట్ల రూపాయల వాల్యూ సంథింగ్ ఆ స్కామ్ అనుకుంటే మేము అడ్డుపడ్డాం, అందుకని వాళ్ళతో కుమ్మక్కయ్యి ఆరోపణలు చేపిస్తుంది. అంటే ఆవిడ కొట్టేయాలనుకుందంటే ఆవిడ కోసమా జగన్ కోసం? నాకు ఇది ఒక పెద్ద పజిల్ లాగా ఉంది. ఎందుకంటే ఆవిడకి అంత ధైర్యము ఏదో ఉంది కానీ ఏదో తులమ పొలమా అంటే ఓకే, కానీ మొత్తానికి మొత్తం లప్పక లప్ప కొట్టేస్తాం
అంటే ఉంది, ఆమెకే చాలా ధైర్యం ఉంది. అంటే ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా శ్రీలక్ష్మి ఇదంతా కుంభకోణం చేద్దామని అనుకున్నా పైన జగన్మోహన్ రెడ్డి, కింద ఈ భూమన అభినయ్ రెడ్డి, లేకపోతే కారుమూరి నా వీళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చెయ్యకుండా ఈ కుంభకోణం జరగటానికి వీల్లేదు.
ఇట్లాంటి వాళ్ళు అంతే కదా, ఫీల్డ్లో ఉండేది వాళ్ళే కదా, అనుమతించాల్సింది ఆయన కదా, ఈయన ఎగ్జిక్యూషన్ ఈమె.
ఎగ్జాక్ట్లీ ఆయన ఎగ్జాక్ట్లీ. సో అందుకని చెప్పి మీకు ఇక్కడ శ్రీలక్ష్మి ఇదంతా తన స్వార్థం కోసం చేసిందా లేకపోతే పై వాళ్ళ కోసం చేసిందా కింద వాళ్ళ కోసం చేసిందా కాదు, మొత్తానికైతే చేసింది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌటే లేదు. అసలు ఇంకొక దారుణమైన అన్యాయం ఏంటి అంటే యాక్చువల్గా ఎవరికైతే టీడీఆర్ బాండ్లు ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలా, ఇప్పటికీ ఇవ్వాల. టీడీఆర్ బాండ్లకి నిజంగా ల్యాండ్ కోల్పోయిన వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి టీడీఆర్ బాండ్లు ఇవ్వకుండా మొత్తం కొట్టేశారు.
అదే కదా ఆయన చెప్తుంది, ఈసీలు ఎన్కంబరెన్సీ సర్టిఫికేట్ లేకుండా చేశారు.
ఎగ్జాక్ట్లీ. అసలు అసలు
లేరు, జీపీఎల్ జీపీఎల్ పేరుతో మింగేశారు సార్.
మొత్తం అసలు ఎవరిదో ల్యాండ్ వీళ్ళు మింగేశారు. మరి ఇన్ని అరాచకాలు తన డిపార్ట్మెంట్లో జరుగుతున్నప్పుడు శ్రీలక్ష్మి ఏం చేసింది? Point number one. ఇంకోటి పాయింట్ నెంబర్ టూ, వీళ్ళందరూ కూడా సహకరించకపోతే, అంటే ఎవరెవరైతే ఈ పాకెట్స్ ఎక్కడ తణుకు లేకపోతే తిరుపతి తిరుపతి విశాఖపట్నం, ఈ మూడు మూడు మేజర్ అనమాట.
విశాఖపట్నం, తిరుపతి ఇంకా ఉన్నాయి.
ఈ మూడు సిటీస్లోనే ఎందుకు జరిగింది, ఈ మూడిటిలోనే, ఈ మూడు పాకెట్స్లోనే ఇది ఎందుకు జరిగింది మెయిన్గా అనేది, అంటే అక్కడ లోకల్ లీడర్స్, వైసీపీ లీడర్లు సపోర్ట్ చేయకుండా, పార్టిసిపేట్ చేయకుండా శ్రీలక్ష్మి కూడా ఏమీ చేయలేదు. అంటే అక్కడ తిరుపతిలో అభినయ్ రెడ్డి పార్టిసిపేట్ చేయాలి, కారుమూరు పార్టిసిపేట్ చేయాలి, ఎంవీఎస్ మూర్తి ఎవరు ఉన్నారు కదా అతను పార్టిసిపేట్, ఎవరైనా కానీ వాళ్ళు పార్టిసిపేట్ చేయకుండా, అంటే వాళ్ళందరూ కూడా క్లోజ్ కాన్ఫిడెన్స్, అంటే ఆ రోజు హెల్మ్ ఆఫ్ the అఫైర్స్లో ఉన్న వాళ్ళకి క్లోజ్ కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు కాకపోతే శ్రీలక్ష్మి కూడా ఏమీ చేయలేదు.
అవును,
సో అందుకని ఈ మొత్తం సెంటర్ పాయింట్ శ్రీలక్ష్మి ద్వారానే ఇదంతా జరిగింది. వేరే విధంగా ఈ స్కాండల్ జరగటానికి అవకాశమే లేదు. అందుకని ఇందాక పట్టాభి గారు చెప్పినట్టు ఏ వన్ ఏ టూల్లో నేను కొంచెం డిఫర్ అవుతా, అంటే నెంబరింగ్లో కొంచెం
అదేలే ప్రయారిటీ, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో
ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. నెంబర్ వన్ అభినయ్ రెడ్డి ఉంటాడు A one, A two Karumuri Nageswararao ఉంటాడు, ఏ త్రీ శ్రీలక్ష్మి ఉంటుంది.
ఏ ఫోర్ ఏ ఫైవ్ ఇంకా ఇంకా చాలామంది ఉంటారు.
అదే విచారణ విచారణ జరిగిన తర్వాత ట్రయల్కి వచ్చే, ట్రయల్ కాదు, ఆ ఛార్జ్షీట్ వేసే టైంకి ఏ ఏ థర్టీలు ఏ ఫార్టీలు కూడా రావచ్చు.
వేసే టైంకి అందరూ రావచ్చు.
ఉమ్.
ఇది
అప్పుడున్న ఎం మాజీ ఎంపీ, అప్పుడున్న ఎంపీలు, అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది వస్తారు.
అందరూ వస్తారు ఖచ్చితంగా. ఆ టీడీఆర్ బాండ్లు ఎవరికైతే రావటమే కాకుండా వీళ్ళు అమ్మితే కొన్నవాడు కూడా ఇందులో పార్ట్నర్ అండి.
ఉమ్. ఉమ్.
ఇది మెయిన్ పాయింట్.
ఉమ్.
టీడీఆర్ బాండ్ అమ్మినవాడే కాదు, వాడు ఎవడైతే కొన్నాడో వాడు కూడా టీడీఆర్ బాండ్ స్కాండల్లో పార్ట్నర్ని చేయాలి.
అంతే కదా, కొనడం కూడా తప్పే కదా. అవును, సింపుల్ సార్, దొంగ బంగారం కొన్నట్టే కదా.
ఎగ్జాక్ట్లీ.
దొంగలు ఎత్తుకొచ్చిన బంగారం కొంటే అమ్మినోడు, కొన్నోడు, దొంగతనం చేసినోడు అందరినీ పెడతారు.
కొన్ నాకు అంటే ఆ విజిలెన్స్ రిపోర్టులో కొన్నవాడిని అక్యూజ్డ్గా చేర్చారో లేదో నాకు తెలియదు, అంటే ఇప్పుడు ఇప్పుడు తేల్చాలి.
ఇప్పుడు చేరుస్తారులే, ఇప్పుడు చేరుస్తారు, చేర్చడం కాదు, ఇప్పుడు చేరుస్తారు ఆటోమేటిక్గా.
నేను I'm requesting the government I'm requesting the government కొన్నవాడిని కూడా ఇందులో అక్యూజ్డ్గా చేర్చకపోతే సర్కిల్ కంప్లీట్ కాదు. ఎందుకంటే కొన్నవాడు కూడా వాళ్ళవాడే.
అవును.
సో ఇదంతా ఒక రింగ్ లాగా ఏర్పడి చేశారు. అన్డౌటెడ్లీ ఇందులో పై నుంచి కింద వరకు వాటాలు లేకపోతే ఇది జరగదు. టీడీఆర్ బాండ్ల కుంభకోణం మొత్తం ఇప్పుడు తీసుకుంటున్న మద్యం కుంభకోణం కన్నా పెద్దది. మద్యం కుంభకోణంతో పోలిస్తే ప్లస్ టీడీఆర్ బాండ్ల కుంభకోణం ప్రూవ్ చేయటం కూడా ఈజీ, చాలా ఈజీ, దొరికిపోదు.
ఉమ్.
శ్రీలక్ష్మి గురించి పాపం bhumana karunakar reddy చాలా రకరకాలుగా చెప్తున్నాడు, అవినీతి పరురాలని కోర్టే చెప్పింది అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి కోర్టు చెప్పినప్పుడు మరి మీ బాస్ ఆమెను తెచ్చి ఎందుకు పెట్టుకున్నాడు?
ఉమ్.
మీకు మా ఇప్పుడు ఓబులాపురం మైన్స్ కేసులో కూడా ఆ క్లోజర్ దీన్ని మళ్ళీ రివోక్ చేశారు కదా, రివోక్ చేశారు, మళ్ళీ ఎంక్వైరీ నడుస్తున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అటువంటి పర్సన్ని మీరు ఏరి కోరి తెచ్చి పెట్టుకొని పెద్ద స్కాండల్ చేసి, ఇంత పెద్ద స్కాండల్లో మాకు సంబంధం లేదు, అంతా ఆమె చేసింది అని చెప్పటం అనేది అది ఎవరు నమ్మరు.
ఉమ్. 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 అవును,
భూమన
అదే అదే నా నమ్మడం కూడా. అసలు bhumana karunakar reddy గారు శ్రీలక్ష్మి గారి మీద ఇలాంటి ఆరోపణ చేయడం ద్వారా.